Hello hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే కువైట్లో ఉండే పొట్టేలు మాంసం ఎలా ఉంటుంది మొత్తం అయితే వీడియో రూపంలో అయితే చూపిస్తాను. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఇండియాలో కళ్యాణ మండపాలు ఉంటాయి కదా, సేమ్ టు సేమ్ అలాగనే ఇక్కడ కూడా కళ్యాణ మండపం కళ్యాణ మండపం ఉంటుంది దీన్ని మామూలుగా సాలా అంటారు. ఇదైతే మగవాళ్ళకు ఇలా నైట్ పూట అయితే ఇలా చేస్తారు. ఒక్కొక్క పొట్టేలుని అయితే ఐదు పీసులు అయితే కోపించుకొచ్చాను. మొత్తం ఇది ఎనిమిది పొట్టేళ్ళు ఇవి మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే దాన్ని అయితే వాళ్ళైతే రెండు సార్లు మూడు సార్లు అయితే గాన బాగా అయితే కడుగుతారు ఫస్ట్. అదో చూడండి, వాళ్ళు వాటర్ ట్యాంక్ని అయితే గాన తెచ్చుకొని పెట్టుకున్నారు పక్కన అయితే గాన. ఇక్కడ ఆ వాటర్ ట్యాంక్లో నీళ్ళు అయితే వేసి కడుగుతారు రెండు సార్లు బాగా అయితే రక్తం పోయేదాకా మొత్తం అయితే. పోయిన తర్వాత అలా వేరే దాంట్లోకి అయితే తీసుకొని వేరు చేస్తారు దాన్ని అయితే. అలా వేరు చేసిన తర్వాత వాళ్ళైతే మళ్ళీ అయితే వంట అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంతా అయితే ఒక దాంట్లో అయితే వేసి వేసి వాళ్ళైతే ఉడకబెడతారు మొత్తం అయితే అది. ఇప్పుడైతే అతనైతే మొత్తం అయితే ఎంచుతున్నాడు ఎన్ని పొట్టేలు అయింది మొత్తం అయితే. మొత్తం నేనైతే ఎనిమిది పొట్టేలను అయితే తీసుకొచ్చాను. చూడండి మాంసం ఎలా ఉంటుందో కువైట్లో ఉండే మాంసం. ఒక పొట్టేలను వచ్చేసి ఐదు పీసులు అయితే చేసుకొచ్చాను మొత్తం. మొత్తం అయితే ఎన్ని పీసులు వచ్చింటాయి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వాటి తలను కూడా అయితే ఉడకబెట్టడం జరుగుతుంది మొత్తం అయితే. వాటి తలలు అయితే చూడండి ఇప్పుడు మొత్తం ఇవి తలలు మొత్తం ఎనిమిది తలకాయలు ఉన్నాయి మొత్తం అయితే కనుక. చూడండి ఆ రక్తం పోయిందాక అయితే మొత్తం అయితే మొత్తం అంతా కడుగుతారు. చూడండి ఎన్ని తలకాయలు ఉన్నాయి మొత్తం ఎంచండి, ఎనిమిది తలకాయలు అయితే ఉన్నాయి మొత్తం. చూశారు కదా ఫ్రెండ్స్, పొట్టేళ్ళు ఈ మాదిరి ఉంటాయి కువైట్లో అయితే. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో కువైట్ నుండి అయితే వీడియోలు తీస్తుంటాను.
కేజీల ప్రకారం అయితే మాంసం ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. జమియాల్లో ఉంటుంది, ఎలా ఉంటుందో మొత్తం అయితే వీడియో చూపిస్తాను. ఇలా తిన్న తర్వాత అయితే వీళ్ళు కువైట్లో అయితే ఈ మాదిరి అయితే పార్టీలు అయితే చేసుకుంటారు. పాటలు పాడుకుంటా డ్యాన్సులు వేసుకుంటా ఈ మాదిరి అయితే ఉంటారు. రాత్రి ఒకటి రెండు దాకా అయితే ఇలానే ఉంటుంది మొత్తం అయితే నైట్ అంతా. ఇలా కువైట్ వాళ్ళు అయితే ఈ మాదిరి అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు నైట్ పూట అయితే. ఇంకా చలికాలం అయితే చ మంట వేసుకునేది అయితే మంట చుట్టూరు అయితే వీళ్ళైతే నిలబడుకొని డ్యాన్సులు అయితే వేస్తూ ఉంటారు. చలికాలం అంటే బాగా ఇష్టం కువైట్ వాళ్ళకైతే.